ఏడడుగుల బంధం Part forty eight, రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు ప్లీజ్ లైక్ చేసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అత్తయ్య గారు కొత్త జంట వస్తున్నారు, దిష్టి తీసేయండిలే అంటూ నవ్వింది దేవిక. మర్ది గారు ముఖాన్ని, తోడికోడలు ముఖాన్ని చూసి ఆనందపడిపోయింది దేవిక. నిన్న పెళ్ళైన జంటగా వెళ్లారు. ఈనాడు వారి ముఖాల్లో ఎన్నో సంవత్సరాలు కలిసి కాపురం చేస్తూ ఆనందం పంచుకున్న వారిలా ఎంతో అందంగా కనిపించారు. నిన్న ఎంతో చక్కగా అందరి వైపు చూసిన సుప్రజ ఈరోజు దేవిక గారి వైపు చూడలేకపోయింది. దుర్గమ్మ గారు వచ్చి కొత్త జంటకు దిష్టి తీసి పారేశారు. ధరణి గీతిక ముచ్చటగా చూస్తున్నారు పైనుండి. ధరణికి తెలుసు కొత్త పెళ్లి కూతురు సిగ్గు ఎలా ఉంటుందో, అది ఏ వయసులో వారికైనా అలాగే ఉంటుంది అని ఇప్పుడు సుప్రజ గారి ముఖం చూస్తూ ఉంటే అర్థమయ్యింది. గీతికకు తన తల్లిదండ్రులు పెళ్లి చేసుకున్నారు కదా, అలా రావడమే ఎదుటికి వెళ్ళాలంటే బిడియంగా అనిపించింది. ఇక శ్రావణి నవ్వుకుంటూ కిందకి వచ్చి, ఆ నానమ్మ బాబాయ్కి పిన్నికి దిష్టి తీస్తున్నావా అంటూ నవ్వింది. లేక నీకు నాకు తీస్తారా ఏమిటి అన్నాడు నవ్వుతూ కృష్ణవర్మ శ్రావణి వైపు కొంటగా చూస్తూ. రవివర్మ కృష్ణవర్మ వైపు చూసి నవ్వేశాడు. కొన్నాళ్ళు ఆగండి, ఆ విశేషం మీకు జరుగుతుంది అంటూ ముచ్చటపడ్డారు దుర్గమ్మగారు. నేను సరదాగా మాట్లాడుతుంటే నన్ను ఇరికించేస్తాడు మధ్యలో. అమ్మో కృష్ణ, నువ్వు మామూలు వాడివి కాదు అనుకొని కోపంగా చూసి వెళ్ళిపోయింది శ్రావణి. వెళ్తున్న శ్రావణి వైపు అలాగే చూస్తున్నాడు కృష్ణవర్మ. హాలు మధ్యన కృష్ణుడి విగ్రహాన్ని పెట్టి చక్కగా పూలతో అలంకరించి అందంగా చేసింది శ్రావణి. ఇంట్లో ఏ శుభకార్యమైనా ముందు కృష్ణుడికి అన్ని రకాలుగా అలంకరించి చక్కగా మంచి పిండి వంటలు పెడుతూ ఉంటుంది ఆయనకు శ్రావణి భక్తితో. రవివర్మ గారు నవ్వుతూ దేవనాథ్కి ఫోన్ చేసి, ఒకసారి మీ అమ్మగారిని నాన్నగారిని కూడా తీసుకురండి, ఇక్కడ కొత్త జంటను చూసి వారు సంతోషిస్తారు అంటూ చిన్న హింట్ ఇచ్చాడు రవివర్మ. ఆ మాటలు చాలా నచ్చాయి దేవనాథ్కి. గీతికని చూడాలని మనసు తపించిపోతోంది. మరి తల్లిదండ్రులకు చెప్పి రెడీ అవుతున్నాడు దేవనాథ్. దేవనాథ్ వస్తాడట అని రవివర్మ గారు పెద్దగా చెప్పారు కావాలని. గీతిక మనసులో అమృతం చిలికినట్లు అయ్యింది. ఆ పేరు వినగానే సిగ్గుతో బుగ్గలు ఎర్రబడ్డాయి. అబ్బో, మా మర్దిగారు పేరు వినడమే బుగ్గలు ఎరుపెక్కాయి అంటూ అల్లరి పెట్టింది ధరణి చెల్లెల్ని. అక్క సిగ్గుపడితే చాలా అందంగా ఉన్నావు నువ్వు అంటూ నవ్వింది శ్రావణి. అందంగా రెడీ అయిన అక్క చెల్లెళ్ళు ముగ్గురు శ్రావణి చెప్పడంతో కిందకు దిగారు. అప్పటి వరకు తన బిడ్డను చూసుకోవాలని ఎంతో ఉత్సాహంగా ఉన్నా కూడా ఏదో బిడియంతో పైకి వెళ్ళలేకపోయింది సుప్రజ. దిగి వస్తున్న అమ్మాయిల వైపు అందరూ చూస్తూ నవ్వుతున్నారు. గీతికని చూస్తుంటే ప్రాణం ఏదో తెలియని ఆనందంతో మైమర్చిపోతుంది సుప్రజకు. కృష్ణుడి విగ్రహం చుట్టూ దీపాలు పట్టుకొని తిరుగుతూ ఉన్నారు అక్క చెల్లెలు ముగ్గురు అందంగా. కృష్ణుడి పాటలు పెట్టింది శ్రావణి ముందే. రేపల్లె వాడల్లో కృష్ణమూర్తి, నువ్వు ఎందుకొచ్చావు కృష్ణమూర్తి? గోపికమ్మ కోసమే వచ్చావా లేక వెన్న కోసమే వచ్చావా కృష్ణమూర్తి? రేపల్లెవాడలో కృష్ణమూర్తి నువ్వెందుకని వచ్చావు కృష్ణమూర్తి అని అందంగా పాడుతూ కృష్ణుడి చుట్టూ తిరుగుతూ ఆనందంగా దీపాలు పెట్టుకొని ఇంటి దీపాలలా వెలుగుతున్న ఆ ముగ్గురిని చూస్తూ మైమరచిపోతూ ఉన్నారు ప్రతి ఒక్కరూ. కృష్ణవర్మ చూపులన్నీ శ్రావణిపైనే ఉన్నాయి. రవివర్మ గారి చూపులు ధరణిపైన ఉన్నాయి. సుప్రజ గారు చూపులు గీతిక మీదే ఉన్నాయి. అన్ని పనులు చూస్తున్న ఆనంద్ చూపులు సుప్రజను చూస్తూ ఉన్నాయి. సుప్రజను ఆనంద్ని ఇద్దరినీ చూసి ఆనందపడిపోతున్నారు దుర్గమ్మ గారు. తమ్ముడును చూసుకొని ఆనందపడుతున్నారు శ్రీనివాసరావు గారు. తన కూతుళ్ళ ముగ్గురిని చూసుకొని ఎంతో మురిసిపోతున్నారు దేవిక గారు. కుటుంబంలో కలిసి ఉన్నవారి మనసులు ఆనందంతో ఉండాలి. ఒకరి మీద ఒకరు ప్రేమతో అనుబంధంతో కలిసిపోతే కలిసుంటే కలుదు సుఖం అనిపించాలి. ఇంకా చాలే శ్రావణి అన్నది ధరణి నవ్వుతూ. రాజా వచ్చి అక్క వాళ్ళ చుట్టూ తిరుగుతున్నాడు. ఇక ముగ్గురు అమ్మాయిలు రాజా వైపు తిరిగి, ఎందుకోసం వచ్చావో కృష్ణమూర్తి, నువ్వు వెన్న కోసం వచ్చావా కృష్ణమూర్తి అని పాడుతూ నవ్వుతున్నారు. అందమైన ఆ దృశ్యాలను వీడియో తీసుకుంటున్నారు రవివర్మ, కృష్ణవర్మ. ఇంతలో దేవనాథ్ లోపలికొచ్చారు. అమ్మ వాళ్ళు కాసేపు ఆగి వస్తారట, నేను ముందుగానే వచ్చాను అత్తను చూడాలని అన్నాడు నవ్వుతూ. కానీ చూస్తుంది మాత్రం గీతిక వైపు. నన్ను చూడాలని వచ్చి అత్తని చూడాలని వచ్చాను అని చెప్పడం ఎందుకో అని నవ్వుకుంది గీతిక. శ్రావణి వెంటనే పాట మార్చేసింది. నవమన్మధుడా అతి సుందరుడా నువ్వలచిన ఆ ప్రియుడు అక్క ఎవరే అతగాడు ఇట్టే నీ మనసును దోచాడు అంటూ శ్రావణి ముచ్చటగా డ్యాన్స్ చేస్తుంది. శ్రావణికి తోడుగా రాజా వేస్తున్నాడు. గీతిక సిగ్గుతో దేవిక గారి పక్కన కూర్చుంది. ధరణి వెళ్ళి నవ్వుతూ రవివర్మ గారి దగ్గర కూర్చుంది. సుప్రజ వెళ్ళి గీతిక పక్కన కూర్చుంది. సుప్రజ వైపు చూసిన దేవనాథ్ కళ్ళు మెరిశాయి. అత్త తెల్లారేసరికి ఏంటి అప్సరసలా అయిపోయావు అంటూ నవ్వేశాడు. ఊరుకోరా అంటూ నవ్వింది సుప్రజ. అయ్యో ఇప్పుడు అల్లుడవుతున్నాడు, అలా అనకూడదమ్మా అన్నారు దుర్గమ్మ గారు. అయ్యో తప్పైపోయింది అత్తయ్య గారు అంటూ నవ్వింది సుప్రజ. ఒక్కసారిగా ఉన్న అలవాట్లు వెంటనే ఎలా పోతాయి అంటూ నవ్వింది దేవిక. గీతిక చేతిని తన చేతిలోకి తీసుకుని అందమైన కూతురి చేతివేళ్లను చూస్తుంది సుప్రజ. దేవిక గారికి ఇంతకాలం తెలియని నిజం తెలియడం ఒక బాధ అయితే, తనని ఎంతో ప్రేమగా పెంచుకున్న తన బిడ్డ చేతిని పట్టుకొని ఇక వదలదేమో సుప్రజ అన్న బాధ కాసేపు కలిగింది. ఏ తల్లికైనా ఆ బాధ తప్పదు. అలా కూర్చుంటే సరిపోతుందా, మనం బజార్కి వెళ్ళి కావాల్సినవి తీసుకురావాలి, నువ్వురా సుప్రజ అంటూ పిలిచాడు ఆనంద్ గారు. ఏమండోయ్ చిన్నమామగారు, ఏదైనా పని ఉంటే మమ్మల్ని పిలిచేవారు ఇదివరకు, ఇప్పుడేంటి అత్తగారిని పిలుస్తున్నారు అంటూ నవ్వేశారు రవివర్మ గారు. అది కాదండి అల్లుడు గారు, చీరలు అవి తీసుకోవాలట అన్నయ్య మా ఇద్దరిని వెళ్ళి తీసుకురమ్మన్నారు అంటూ నవ్వారు ఆనంద్. వెళ్ళిరండి సుప్రజ అని చెప్పింది దేవిక నవ్వుతూ. ఇన్నాళ్ళు ఒంటరిగా ఉండేవాడు కనీసం మనస్ఫూర్తిగా నవ్వేవాడు కూడా కాదేమో బాధగా అనిపించింది దేవికకు. అవును గీతిక, మా మరిది గారి అమ్మాయి, వారికి అదొక ఆనందమే కదా అనుకున్నారు దేవిక గారు. అత్తయ్య గారు వెళ్ళి వస్తాము అన్నది సుప్రజ. పెళ్లి కాకపోయినా ఇంటికి వచ్చిన అల్లుడు గారిని గౌరవించడం తెలియదా ఏంటి? శ్రావణి, మీ బావగారిని పైకి తీసుకెళ్ళి గదులు చూపించు అన్నారు కృష్ణవర్మ గారు. శ్రావణి వైపు చురుగ్గా చూస్తూ, అసలు నువ్వు ఎవరు మాకు చెప్పడానికి అన్నట్టు చూసింది శ్రావణి. రవివర్మ గారు నవ్వుతూ, పదండి అందరం కలిసి ఒకసారి పైకి వెళదాం అన్నారు నవ్వుతూ. దేవనాథ్ కృష్ణవర్మ గారి వైపు చూసి సైగ చేస్తే అలా మొదలు పెట్టాడు పైకి వెళ్ళాలని. ఎందుకంటే ఎవరికి వారికే వారి జంటలతో మాట్లాడుకోవాలి ఒంటరిగా అని ఉంది. అమ్మాయిలు పైకి వెళ్ళండి అన్నారు దుర్గమ్మ గారు నవ్వుతూ. అల్లుళ్లను గౌరవించండి అంటూ మరింత నవ్వేశారు. ధరణి, గీతిక, శ్రావణి ముగ్గురు పైకి వెళ్లారు తప్పేది లేక. పైకి వెళుతున్న అబ్బాయిల వైపు చూసి దేవిక, మీ అల్లుళ్ళు ముగ్గురు సూపర్, పెళ్లి కాని అమ్మాయిలు జాగ్రత్త అన్నారు వయ్యారంగా తిప్పుకుంటూ దుర్గమ్మగారు. అమ్మో అమ్మమ్మగారు భలే గట్టివారు అంటూ నవ్వేశారు రవివర్మ గారు. మీరు ఈ గదిలో మాట్లాడుకుంటూ ఉండండి దేవనాథ్ అంటూ గీతిక కాసేపు కూర్చో మా తమ్ముడు దగ్గర అని నవ్వారు రవివర్మ గారు. అమ్మో చాలా పెద్ద ప్లాన్ వేశారు మీరు అన్నది ధరణి నవ్వుతూ. ధరణి, ఆఫీస్ కాగితాలు లోపల ఉన్నాయేమో చూడు అన్నారు రవివర్మ గారు. అబ్బో అన్నగారు మంచి ట్రిక్ ప్లే చేశారు అన్నాడు నవ్వుతూ కృష్ణవర్మ. రవివర్మ ధరణి వారి గదిలోకి వెళ్ళారు. అయ్యో మీకు కొంచెమైనా సిగ్గులేదా? ఇంట్లో అందరూ ఉన్నారు, మీ వేషాలేమిటి, ఇంటికి పెద్దల్లుడు అయ్యుండి అన్నది ధరణి ఆశ్చర్యంగా చూస్తూ. నాకు పెళ్ళయింది కొత్తగా, మూడు నెలలు అయ్యాయి అంతే కదా, నాకు ఉంటాయి కదా మురిపాలు ముచ్చట్లు. ఈ వయసులోనే మీ బాబాయ్ చూసారా ఎంత హ్యాపీగా ఉన్నారు అంటూ ధరణి కౌగిలించుకొని, మేము వెళ్ళేసరికి మీ పిన్ని బాబాయి ఇలా ఉన్నారు అంటూ అల్లరి చేసేశారు రవివర్మ గారు. ఇలా కిందకి వెళ్ళాలంటే కష్టంగా ఉంటుంది, ప్లీజ్ వదలండి అన్నది ధరణి. ఏమో ఉదయం నుండి చూస్తున్న దృశ్యాలు అన్నీ కూడా నన్ను నన్నుగా నిలబడనివ్వడం లేదు, నీ సహాయం కావాలి అంటుంది నా ప్రాణంలోని ప్రేమ అంటూ ధరణిని అల్లరి పెడుతూనే తన ముచ్చట తీర్చుకున్నారు రవివర్మ గారు. ఇలాగే నా కొత్త వాళ్లకు ఇల్లు చూపించే విధానం అన్నది ధరణి తన మీద వాలిపోతున్న భర్తని. బావుంది, కొత్తగా పెళ్లి కాబోయే వాళ్ళు కాసేపు మాట్లాడుకుంటారు. కొన్నాళ్ల తర్వాత పెళ్లి కాబోయే వాళ్ళు కాసేపు గొడవ పడతారు. మరి కొత్తగా పెళ్ళైన వాళ్ళు చేయాల్సిన పనులు వేరే ఉంటాయి కదా అంటూ ఇక ధరణిని మాట్లాడనివ్వలేదు రవివర్మ గారు. కృష్ణవర్మ శ్రావణి గదిలోకి వెళ్ళి, నీ గదిలో కృష్ణుడి బొమ్మ చాలా అందంగా ఉంది అన్నాడు నవ్వుతూ. నిజమా? నేను వెండితో తయారు చేయించుకున్నాను. నాకు నచ్చిన బొమ్మను చూపించి అచ్చం ఇలాగే చేయాలి అని చెప్పాను అని గొప్పగా చెప్పింది శ్రావణి. శ్రావణి అంటూ చెయ్యి పట్టుకున్నాడు కృష్ణవర్మ. మీ అక్క పెళ్ళయ్యాక మనం కూడా పెళ్లి చేసుకుందామా అన్నాడు నవ్వుతూ. అదేం కుదరదు, నేను డాక్టర్ కోర్స్ పూర్తి చేయాలి అన్నది శ్రావణి. పెళ్లి చేసుకొని కూడా చేయొచ్చు కదా అన్నాడు కృష్ణవర్మ. అయినా మీరు పేషెంట్స్ని వదిలేసి ఈ మధ్య మా ఇంటి చుట్టూ ఎక్కువగా తిరుగుతున్నారు పాపం అన్నది శ్రావణి కొంచెం కోపంగా. అవును, రేపు దాటడానికి రేవు దాటడానికి ఓడ మీద ఎక్కిన అమ్మి ఓడ రేవు దాటేదాకా ఓడ మల్లయ్య అన్నదట, రేవు దాటాక బోడి మల్లయ్య అన్నదట. అలా నీ సంగతుంది. చక్కగా అన్ని పనులకు కారణమైన కనిపించే ఈ శ్రీకృష్ణుడిని గమనించలేదు నువ్వు. నీకోసం మానవ జన్మ ఎత్తాను అంటూ నవ్వాడు కృష్ణవర్మ. నిజం చెప్పాలంటే అలాగే ఉన్నావు నా మనసులో, అలాగే అల్లరి పెడుతున్నావు అని మనసులో అనుకొని సంతోషపడింది శ్రావణి. దేవనాథ్ గీతికకు మాటలు కలిశాయి. చాలా విచిత్రంగా ఉంది గీతిక, నువ్వు మా అత్త కూతురు అవ్వడం, పైగా నా పెళ్లికి ముందే మా అత్త పెళ్లి అవడం అంటూ నవ్వేశాడు దేవనాథ్. నేను నీకు పూర్తిగా నచ్చానా అన్నాడు దేవనాథ్. ఆ విషయం త్వరగా చెబుతాను అన్నది సిగ్గుపడుతూ గీతిక. అమ్మో, మహా గడుసుదానివి నువ్వు, ఎంతైనా అత్త కూతురు కదా, అందుకే అల్లరి పెడుతున్నావు కదా అన్నాడు నవ్వుతూ దేవనాథ్. అవును, మీరు మా మామ కొడుకు అని తెలిసాక ఏదో తెలియని చొరవ వచ్చేసింది నాలో అంటూ అందంగా నవ్వింది గీతిక. అబ్బా, ఎంత అందంగా నవ్వుతున్నావు అంటూ గీతిక పక్కన కూర్చొని సెల్ఫీ తీసుకున్నాడు దేవనాథ్. ఉండండి, మా అక్క ఒక్కతే ఉంది అంటూ శ్రావణి తన చెయ్యి పట్టుకున్న కృష్ణవర్మ గారిని వదిలించుకొని గీతిక గదిలోకి వెళ్ళిపోయింది. అప్పుడే పక్క పక్కన కూర్చొని రకరకాలుగా సెల్ఫీలు దిగుతున్నారు గీతిక దేవనాథ్. ఇక చాలు బావగారు, ఇకపైన ఫోటోలు రేపు దిగండి పెళ్ళయ్యాక అంటూ నవ్వింది శ్రావణి. అవును, శ్రావణి చెప్పే మాట ప్రతిదీ కరెక్ట్ అని లేచి పక్కన నిలబడింది గీతిక. అవును, అనవసరమైన చొరవలు ఎప్పుడైనా అనర్థమే. శ్రావణి చెప్పిన ప్రతి మాట కూడా అక్షర సత్యం అనిపిస్తోంది ఇప్పుడు గీతికకు. రండి, మనం కిందికి వెళదాం, చూసింది చాలు ఇక అంటూ నవ్వేసింది శ్రావణి. అమ్మ కృష్ణగారు, శ్రావణి మాత్రం ప్రతి విషయంలోనూ భలే జాగ్రత్త అని చెప్పాడు దేవనాథ్.
మరి ఏమనుకున్నారు, యమ డేంజర్ బుజ్జిపిల్ల అన్నాడు నవ్వుతూ కృష్ణవర్మ. అన్నీ వినబడుతున్నాయి, నేను చెప్పే టైం వచ్చినప్పుడు మీకు సరైన సమాధానం చెబుతాను అనుకుంది మనసులో నవ్వుతూ శ్రావణి. ధరణి అక్క మరి అన్నది గీతిక. వాళ్ళు రేపు బయటకొచ్చినా మనకు ఏమీ భయం లేదు కదక్కా అంటూ నవ్వింది శ్రావణి. మొత్తానికి అన్నగారు పైకి వెళదాం రమ్మన్నది మన కోసం కాదు తమ్ముడు, అన్నగారి కోసం అంటూ నవ్వాడు దేవనాథ్. ఒక్కటే నవ్వులు. ఇక అందరూ ముచ్చట్లన్నీ తీరిన రవివర్మ గారిని చూస్తూ ఇప్పుడు కిందకి ఎలా వెళ్ళాలి, అందరి ముందు వెళ్ళాలి ఏమిటండి అంటూ నవ్వింది ధరణి. కొత్త పెళ్లి కొడుకు ఇలా ఉంటేనే కరెక్ట్గా ఉన్నాడు అల్లుడు అనుకుంటారు, లేకపోతే మా అల్లుడు గారు అని ఏదోగా అనుకుంటారు అంటూ కన్ను కొడుతూ నవ్వారు రవివర్మ గారు. అంటే మీ గొప్పతనం నిరూపించుకోవడం కోసం మా అందరినీ పైకి రమ్మని చెప్పారు మీరు అన్నది ధరణి చిరుకోపంగా. మరి ఉదయం నుండి ఒక రకమైన ఆలోచనలతో అల్లాడిపోతున్నాను, దీనంతటికీ కారణం మీ బాబాయ్ పిన్ను అంటూ నవ్వారు రవివర్మ. చూడండి, మాట మొదలు పెడితే మా బాబాయ్ అంటే ఊరుకోను నేను. ఇన్నాళ్ళు ఒక్కరే ఎలాంటి జీవితం గడిపారో తెలుసా, ఒక సన్యాసిలాగా ఉన్నారు ఆయన అన్నది ధరణి ముఖం ఒకలా పెట్టుకొని. నాకు చాలా ఇష్టం మా చిన్న మామయ్య గారు అంటే, నేను ముచ్చటగా సంతోషంతో అంటున్నాను అంతే అంటూ నవ్వారు రవివర్మ గారు. ఏదేమైనా మాకు తండ్రి లాంటి వారిని మా ముందు అలా అనకండి అన్నది ధరణి. అటువంటప్పుడు నేను పిలిచినప్పుడు వెంటనే పైకిరా, నేను అస్సలు అనను అన్నారు రవివర్మ చిలిపిగా. అమ్మో మీ మగవాళ్లతో ఎలా పడాలి అంటూ వెంటనే నీట్గా స్నానం చేసి శుభ్రంగా డ్రెస్ మార్చేసింది ధరణి. కిందకి వెళ్ళాక అందరు ఎలా కామెంట్ చేస్తారనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.